Welcome to BT News.
హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే మొలుగూరి భిక్షపతి నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మొలుగూరి భిక్షపతి మాట్లాడుతూ, స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి నిన్న విలేకరుల సమావేశంలో అనుచిత వ్యాఖ్యలు చేయడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. పరకాల నియోజకవర్గం 10 సంవత్సరాలు పాలించి చేసిన అభివృద్ధి శూన్యమని విమర్శించారు. పార్టీలు మారిన వారిపై విమర్శలు చేస్తున్న ధర్మారెడ్డి గతంలో టీడీపీ నుండి టీఆర్ఎస్ కు పార్టీ మారారని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ లో కొనసాగుతున్న ధర్మారెడ్డి మళ్లీ పార్టీ మారితే జనాలతో చెప్పులతో కొట్టిస్తా అంటూ తీవ్రస్థాయిలో విమర్శించారు.
మొరలు చేసుకున్న ఎవరు? నువ్వు కాదా? DBM 31 కొనే మాకల కంచి మొత్తము మొరమ్ముకున్నది ఎవరు? నువ్వు కాదా? మాయమల్ని పట్టుకొని సిగ్గులేదంటావా? జాగ్రత్త, నోరు దగ్గర పెట్టుకో. ఆర్టీసీ బస్సు మహిళల కట ప్రయాణము ఉచితమంటే సరైంది కాదట. పరకాల డిపో తరలిపోతా అంటే నువ్వు పోయి అధికార పార్టీ ఓని ఉండి ఏం చేసినావు? బస్సుల ధర్నా చేసినావు. సిగ్గు లేదు కనీసం. 100 రోజుల గవర్నమెంట్లో మేము ఏం చేసినామే? కొత్త బస్సులు పట్టుకొచ్చినాం. ఆర్టీసీ వాళ్ళ బిల్స్ పేమెంట్ చేసినాం. 500 బస్సు కొందామని చెప్పి మా ప్రభుత్వం అంటున్నది. ఎలక్షన్లు కాగానే 3000 కొత్త ఉద్యోగాలు ఆర్టీసీలు ఇస్తామని చెప్తున్నాం. వాళ్ళకు ఆత్మస్థైర్యం కలిగించినాం. ఇది ప్రభుత్వం, ఇది ప్రభుత్వము. నీ ప్రభుత్వం కనుక మళ్ళీ గెలిస్తే ఏం చేస్తావు? మొత్తం ఆర్టీసీని అంతా ప్రైవేట్ పరం చేసి ఉన్న భూములను అమ్ముకుంటారు. అంతకుముందు ప్రజల ఉద్యమం వచ్చింది కాబట్టి ఆపిండ్రు. ఆటికి ఒకటి అంటరుల్లో ఒకరికి లీజుకి ఇచ్చిండ్రు 99 సంవత్సరాలు. వాస్తవం కాదా? అంటే ప్రభుత్వ భూములు అమ్ముకున్నారు, ప్రభుత్వ చేన్లను కొల్లగొట్టిండ్రు, ఇన్ఫ్రా కంపెనీలు పెట్టి నీ వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి రాజకీయాలకు వచ్చినావు. ఒక్క మంచి పని చెప్పు. పరకాల డెవలప్మెంట్ అంటే సిటిజన్ క్లబ్ 50 కోట్ల రూపాయల విలువ చేసి సిటిజన్ క్లబ్ లో నీ యొక్క అనుచరుడైన ఒక జైపాల్ రెడ్డి బిల్లు రావడానికి 25 లక్షలు మూడు కట్టించినావు. మరి 50 కోట్లు ఎటు పోవాలి ఆ పైసలు? దాన్ని సిటిజన్ క్లబ్ ఎవరు కట్టాలి? రేపు పొద్దున కమిటీ వాళ్ళు ఎట్లా కట్టాలి? దాన్ని కూలగొట్టాలనా? ఎదురుగా ఎప్పుడో 100 ఏళ్ల కింద పార్కింగ్ అని వదిలిపెట్టిన తహసీల్ ఆఫీస్ ముందర స్థలాన్ని, దాంట్లో ఏం చేసినావు? నీ కార్యకర్తలకు రూములు ఇష్టానికి ఏం చేసినావు? అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కడతాను. పర్మిషన్ తీసుకున్నావా? తీసుకోలేదు. మున్సిపాలిటీ పర్మిషన్ ఉన్నదా? లేదు. నిధులు మంజూరైనాయా? లేదు. తహసీల్దార్, ఆర్డీఓ నో అబ్జెక్షన్ ఉన్నదా? లేదు. అటువంటి పనులు చేస్తున్నావు. గాడ మొన్నటి మొన్న మా ప్రకాష్ రెడ్డి గారు అక్కడి పర్యటన పెట్టి శ్రీవాస కాలనీకి. శ్రీవాస కాలనీ ఇల్లు ఎట్లంటే 8 ఫీట్ల లోతులు ఉంటాయి. నీ కాలువ కడతావే? 8 ఫీట్ల పైన కడతావు. ఏం కావాలి మరి? కాలనీ ఏం కావాలి? వాళ్ళు ఇప్పుకొని పోవాలన్నా? కొంచెమన్నా జ్ఞానము, కొంచెమన్నా బుద్ధి, కొంచెమన్నా నిధులు ప్రభుత్వం ఎక్కడ పెడతానో మనము? అంటే దున్నపోతు ఈనిందంటే దొడ్లో కట్టుకున్నామని అంటేనా? దున్నపోతు ఈతాలే అని కూడా జ్ఞానం లేదా నీకు అసలు? నువ్వు కాంట్రాక్టర్ కదా మరి. శ్రీవాస కాలనీ పోయి వాడు కాలువ ఎంత ఎత్తున కడతాడు, ఏం చేయాలని ఇంత జ్ఞానం లేదా ధర్మారెడ్డి గారు అంటున్నారు. 10 ఏళ్లలో ఒక్క ఇల్లు అని ఇచ్చినావా? పరకాలకు ఎవరికైనా ఇచ్చినావా? లేదు. ఒక బిల్డింగ్ కట్టినావా? లేదు. ఒక రోడ్డు వైండింగ్ అయిందా? లేదు. ఒక్క మంచి పని చెప్పినా చేయరు. ఒక్క గీ మంచి పని చేసినా ప్రయోగం చెప్పు కనీసం. అంటే మా యొక్క శనిపోయిందని ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పుడు ఏం శనిపోయింది? చల్ల ధర్మారెడ్డి అనే వ్యక్తి పోవడం వల్ల, బీఆర్ఎస్ పార్టీ పోవడం వల్ల తెలంగాణ ప్రజలు శనిపోయింది. ముఖ్యంగా నువ్వు పోవడం వల్ల మా పీడ పోయింది. ఏ పీడ పోయింది? పరకాల ప్రజల పీడ పోయింది. ఇంక ఈయనట పార్టీ మారుతానటోళ్ళట చెప్పు తీసుకుని కొట్టుమంటారు కార్యకర్తలను. అసలు నువ్వు టీడీపీలో గెలిపితే మరి టీఆర్ఎస్కి ఎందుకు వచ్చినావు ధర్మారెడ్డి గారిని అంటున్నా అవసరంగా. టీడీపీలో నువ్వు ఎమ్మెల్యే గెలిచినప్పుడు నీ ఆస్తులు లెక్కది ఒకసారి, ఇప్పుడు నీ ఆస్తులు లెక్కది. మరి ఏ ఒక్క ప్రజ అన్న వాడు ఇల్లు లేనికి ఇల్లు కట్ట చేయకపోయినావు కదా, ఆ రోజు నీకున్న 10 కోట్లు ఈ రోజు 1000 కోట్లు ఎట్లనే చెప్పు ధర్మారెడ్డి గారు. మరి లెక్కల్ది, ఇన్కమ్ ట్యాక్స్ లెక్కల్ది ప్రతి సంవత్సరం సబ్మిట్ చేస్తావు కదా, కాపీ కూడా సబ్మిట్ చేయ ప్రజలకు. అక్కడ కూర్చుందా ఉన్నది కదా సెంటర్ కాడ, చేతనైద్దా కాదు అసలు. మా ప్రకాష్ రెడ్డి గారు ఎన్నికలకు రాకముందే 1994 కన్నా ముందే వాళ్ళ తండ్రి రైల్వే కాంట్రాక్టర్. ఎవరి తండ్రి? ప్రకాష్ రెడ్డి తండ్రి. వాళ్ళ తండ్రి కట్టించిన ఇంట్లోనే ఇప్పటికి ఉంటాడు. మొన్న మొన్న సున్నాలు వేసుకుంటాను నేను పోయి చూసిన. సిగ్గుండాలి నువ్వు గెలిచి 10 ఏళ్లలో హనుమకొండలో ఇల్లు, హైదరాబాద్లో ఇల్లు, బెంగళూరులో ఇల్లు, ఢిల్లీలో ఇల్లు, 1000 కోట్ల రూపాయలు. సిగ్గుందా నీకేమైనా ధర్మారెడ్డి? కనీసం మా ధర్మారెడ్డి గారు, మా యొక్క ప్రకాష్ రెడ్డి గారు ఎమ్మెల్యే కాకముందు వాళ్ళ తండ్రి కట్టించిన ఇల్లు ఉన్నాడు, తండ్రి కట్టించిన ఇంట్లో. ఇంకోసారి మా ప్రకాష్ రెడ్డి గారి గురించి కానీ, అతని వ్యక్తిత్వం గురించి కానీ, ఆయన అభివృద్ధి గురించి కానీ ఒక్క మాట మాట్లాడితే జాగ్రత్త, పరకాల కాదు నియోజకవర్గం నుంచి తరిమి కొడతామని చెప్తున్నా. తరిమి కొడతాం. ఎవలను? ధర్మారెడ్డి గారిని. నేను అంటున్నా, 10 ఏళ్ళు పరిపాలించినావు కదా, ఒక 5 ఏళ్ళు ఆగు. 5 ఏళ్ళు మా యొక్క ప్రకాష్ రెడ్డి గారు ఏం అభివృద్ధి చేస్తారో మళ్ళీ ఎన్నికల ముందు ఆయన పని చేయకుండా మాట్లాడు. 100 రోజులే కాలేదు, ఆ ఎన్నికలు అయిపోయినాయి, మళ్ళీ ఎన్నికలు వస్తాయి. ఏం మాట్లాడతాను? ఈయనట బిల్లులు పేమెంట్ చేయలేదు, బిల్లులు పేమెంట్ చేయంటాడు. నేను అంటున్నా ధర్మారెడ్డి గారు, ఇప్పుడు మీ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వంలో సర్పంచ్లు పనులు చేసిండ్రు, ఎంపీటీసీలు పనులు చేసిండ్రు, మీ ముఖ్య నాయకులు పనిచేసిండ్రు. ఒక్క లీడర్గా డబ్బులు ఇచ్చినావా నువ్వు? అంటే డబ్బులు లేకుంటే నీ సర్పంచ్లే చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారు కదా. పరకాల మండలం కూడా చేసుకున్నారు పాపంగా, ఎక్కడ ఐబోత్పల్లి, ఇంకెన్నో చేసుకున్నారు. అంటే వేల మంది సర్పంచులు ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వంలో పనులు చేసి బిల్లులు రాక ఆత్మహత్యలు చేసుకున్నారు. ఒక్క సర్పంచ్ అడుగుతా ఎవరికైనా బిల్లు రావాలి. ఇప్పుడు ఒక్కొక్కరికి 50 లక్షల నుంచి కోటి రూపాయలు రావాలి. ఎవరు నాకు అదిలి వాళ్ళు ఏడుస్తాను అన్న దండం పెడతాక పైసలు వస్తాయని చెప్పి. వాళ్ళు ఏడుతున్న పత్రికా విలేకరులారా, ధర్మారెడ్డి గారు అసలు నీకెన్ని కోట్లు రావాలి చెప్పు, చెప్పు. నాకు తెలిసి నీకు ఒక 500 కోట్లు రావాలనుకుంటాను. మరి ఏం బాకీ లేకుంటే బాకీ లేదని చెప్పారు. కూడా ఉన్నాయి, బాకీ ఉన్నాయి. ఆ డబ్బులు వసూలు చేసుకోవడానికన్నా కాంగ్రెస్ పార్టీకి రావాలి, లేకుంటే నీకున్న అక్రమాస్తులు వెలికి తీస్తే అడ్డుకోవడానికన్నా బీజేపీ కన్నా పోవాలి. నీకు దమ్ము ధైర్యం ఉంటే అదే పార్టీలో ఉండు, ఉంటావా?
దా అంబేద్కర్ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పు అందరికి, నేను ఈ పార్టీలోనే ఉంటా, ఈ బీఆర్ఎస్ పార్టీ వదిలిపెడితే చెప్పులతో కొట్టమని చెప్పు. నాకు తెలుసు, అయితే కాంగ్రెస్ వస్తావు లేకుంటే బీజేపీ పోతావు, కానీ నువ్వనంటే మాత్రం నువ్వు పార్టీ మారితే చెప్పులు తీసుకుని ప్రజలతో నేను కొట్టిస్తా అని చెప్తాను. ఎవరు కొట్టిస్తారు? నేను కొట్టిస్తా. నువ్వు అదే పార్టీలో ఉండాలి. ఉద్యమకారులను మోసం చేసినావు, వేల కోట్లు సంపాదించినావు, మా పరకాలను నాశనం చేసినావు, జిల్లా కేంద్రం కాకుండా చేసినావు, ఒక అభివృద్ధి పని కూడా చేయలేదు. జీవితంలో రాసి పెట్టుకో ధర్మారెడ్డి, నీ జీవితంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎక్కడ పోటీ చేసినా అక్కడ ఉద్యమకారులందరినీ నేను తీసుకువచ్చి నిన్ను ఓడిస్తానికి కంకణం కట్టుకుంటా అని చెప్తున్నా. ఎందుకంటే ఉద్యమకారుల ద్రోహి ఎవరంటే వరంగల్ ఉమ్మడి జిల్లాలో చల్ల ధర్మారెడ్డి. 250 కోట్లు ఎక్కడికి తెలుసా? పరకాల టు వయా పులుగుర్తు నుంచి దామెర రోడ్డు. అది ఎవరు? చల్ల ఇన్ఫ్రా.